అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. లేసుడితోటి మంచు మొత్తం కురుస్తుంది. మా అమ్మ లేచే వరకు ముగ్గులు వేసింది, గొబ్బెమ్మలు పెట్టింది. స్నానం చేయమన్న స్నానం చేసినాం. మావాడు కుండ చికెన్ వండుదామన్న కుండ కడిగినాం. ఇంట్లోనే మిరపకాయలు తెంపినాం, అవి కుండలు వేసినాం. వేసినాక మావాడు కొత్తిమీర అన్న కొత్తిమీర ఇంటికాడ ఉండే తెంపినాం. నేను నిమ్మకాయలు, కారం, మసాలాలు, దాల్చిన చెక్క, ఉప్పు ఒకటి ఒకటి అన్నీ తీసుకొని బావి కాడికి పోయినాం. బావి కాడికి పోయిన వాళ్ళు ఇక కట్టెలు కావాలి కదా, కట్టెలు ఇరిచినాం. మా వాళ్ళు రోడ్ల మీదకి నడుచుకుంటా మెల్లమెల్లగా పోతారు. నేను కూడా మెల్లగా వెనక పోయినా. ఒక రెండు రాళ్ళు మూడు రాళ్ళు పట్టుకుని పోయినాం. కుండను సెట్ చేసుకున్నాం. అంత మిర్చి ఫస్ట్ మా నాన్న అంటు పెట్టిండు. అంటు పెట్టిన వాళ్ళు ఇక మావాడు నీళ్ళు వేడి చేద్దామని ఫస్ట్ ఏమైనా ఉంటే పోతాయి కదా, నీళ్ళు వేడి చేసినాం. ఇక ఉల్లిగడ్డ మిర్చి కట్ చేసి స్టార్ట్ చేసినాం. ప్లేట్ తెచ్చుకుంటే అయిపో, అసలు ప్లేట్ మర్చిపోయినాం, కవర్లోనే వేసుడు అయిపోయింది. తర్వాత ఇక చికెన్లో కారం, మసాలాలు, అల్లం తెచ్చుకునే అన్ని దానిలోనే వేసి, ప్లేట్ మర్చిపోవట్లా ఏ ప్రాబ్లం, నెక్స్ట్ టైం ప్లేట్ compulsory తీసుకోవాలి. అవన్నీ వేసి మంచిగా కలిపిండు. తర్వాత నీళ్ళు వేడైన వాళ్ళ వారబోసినాం. అంత పోసుకేసిండు. ఇక మిర్చి, ఉల్లిగడ్డ, దానిలో తెచ్చిన మసాలా సామాన్లు అన్నీ దానిలో వేసి గంటె కూడా మర్చిపోయాను. అందుకోసం ఒక ఆల్టర్నేట్గా ఒక కట్టెను <clears throat> set చేసుకున్నాం, టేక్ కట్టె అది. తర్వాత చికెన్ వేసిండు. కట్టె మంచిగా ఉపయోగపడ్డది గంటె లెక్క. తర్వాత గ్లాసుడు కళ్ళు పోసిండు, ఉప్పు వేసిండు. మామూలు టేకాకులు తెమ్మని మూత మర్చిపోయాను. మళ్ళీ కొంచెం కళ్ళు పోసిండు. ఇప్పటికే స్మెల్ అదిరిపోయింది. ఒక నిమ్మకాయ పిండిండు. మావాడు టేస్ట్ చూసిండు, సూపర్. ఆకులను పైన పెట్టి ఆవిరి బయటికి పోకుండా ఒక పది నిమిషాలు సెట్ చేసిండు. మళ్ళీ అది చూసిండు, ఓకే సెట్ అయిపోయింది. మళ్ళీ టేస్ట్ చేసిండు.
రెండు నెలల నుంచి యాభై వేలు కట్టాయి.
మా వాళ్ళు కళ్ళు పట్టుకొని రానే వచ్చారు. పక్క పడ్డాడు.
కర్రీ అయిపోయింది, ప్లేట్లలో పెట్టుకున్నాం. బోల్పలాలు మనిషిని పోసుకున్నాం. కళ్ళు కూడా మనిషి ఒక గ్లాసు పోసుకున్నాం. ఏం లేదు, పండుగల కన్నా అట్లా ఫ్రెండ్స్ కావచ్చు, బ్రదర్స్ కావచ్చు, ఇలా బయటికి ఊరు బయటికి వెళ్ళండి. సిటీ వాళ్ళు అయితే సిటీ అవతలకి వెళ్ళండి. ఇట్లా ఎంజాయ్, నేచర్ తోటి ఎంజాయ్ చేయండి. ఓకే, టేస్ట్ అదిరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే అయితే ఒక లైక్ చేయండి.